హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో అవిసె గింజలు అలాగే తాటి బెల్లం యూజ్ చేస్తూ ఒక టేస్టీ అండ్ healthy laddu రెసిపీని చూపించబోతున్నానండి. ఇలా చేసుకొని రోజుకొక లడ్డు తిన్నా చాలండి, అందంగా ఆరోగ్యంగా తయారవుతారు. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను అర కేజీ దాకా అవిసె గింజల్ని తీసుకున్నానండి. ఈ అవిసె గింజల్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది, అలాగే బరువును తగ్గిస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి ఈ అవిసె గింజలు అనేది. నెక్స్ట్ ఇప్పుడు ఓన్లీ అవిసె గింజలతోనే లడ్డు చేస్తే అంత రుచిగా ఉండదు కాబట్టి పావు కేజీ దాకా నువ్వులు, అలాగే పావు కేజీ దాకా వేరుశెనగ గుళ్ళను వేస్తున్నానండి. ఈ రెండు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. సో ఇక్కడ మొత్తం కూడా కేజీ అయ్యాయి కదండి. కేజీకి ఇక్కడ నేను కేజీ దాకా తాటి బెల్లాన్ని తీసుకున్నానండి. తాటి బెల్లంలో కూడా విటమిన్స్, మినరల్స్, ఐరన్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అనేది అధికంగా ఉంటాయండి. మనం నార్మల్ బెల్లం వాడడం కన్నా ఇలా తాటి బెల్లం వాడితే రోజువారీ డైట్లో చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారండి. ఈ కేజీ బెల్లాన్ని కూడా ఇలా సన్నగా తురుముకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అవిసె గింజల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద మాత్రమే దోరగా వేపుకోవాలండి. మనకి అవిసె గింజలు వేగాయో లేదో సరిగ్గా తెలియదు కదండి, కలర్ అనేది కొంచెం బ్లాక్గా ఉంటుంది కాబట్టి. అవిసె గింజలు వేగాయి అనడానికి గుర్తు ఏంటంటే అవిసె గింజలు అనేది చిటపటలాడుతూ ఉంటాయన్నమాట. సో చిటపటలాడుతున్నప్పుడు వేగాయి అని అర్థం అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అవిసె గింజల్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తిరిగి అదే కడాయిలోకి వేరుశెనగ గుళ్ళను కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్లో లో ఫ్లేమ్ మీద దోరగా వేపుకోవాలండి. ఈ వేరుశెనగ గుళ్ళు అనేది దోరగా వేపితే లో ఫ్లేమ్ మీద లోపల వరకు చక్కగా వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూడండి, వేరుశెనగ గుళ్ళు కూడా ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తిరిగి మరలా అదే కడాయిలోకి పావు కేజీ దాకా నువ్వులు వేసుకొని ఈ నువ్వుల్లోకి కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నువ్వులు అనేది లోపల వరకు చక్కగా వేగుతాయి అన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేపుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదండి, జస్ట్ ఫ్యూ డ్రాప్స్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నువ్వుల్ని కూడా ఇలా బాగా వేపుకున్న తర్వాత వీటిని కూడా తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మొత్తాన్ని కూడా వేపుకున్న తర్వాత వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. చూడండి, ఇలా మొత్తం చల్లారిపోయిన తర్వాత వేరుశెనగ గుళ్ళ పైన తొక్కు మొత్తాన్ని తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేపుకున్నటువంటి నువ్వుల్ని వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అయితే అస్సలు గ్రైండ్ చేయకూడదండి. చూడండి, ఇలా కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తిరిగి ఇదే మిక్సీ జార్లోకి మనం వేపుకున్న అవిసె గింజల్ని కూడా వేసుకొని వీటిని కూడా కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం వేపుకున్నటువంటి వేరుశెనగ గుళ్ళను కూడా వేసుకొని ఆ తర్వాత ఒక పది దాకా యాలక్కాయల్ని వేస్తున్నానండి. యాలక్కాయలు అనేది ఎక్కువ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా వీటిని కూడా కోర్స్గా గ్రైండ్ చేసేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా అన్నీ కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పాకం పట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి దలసరిగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని మనం తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కూడా కరిగేటట్లుగా కలుపుకోండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలకి బెల్లం అంతా కూడా కరిగిపోయి ఇలా లిక్విడ్ లాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని వడకట్టుకుందామండి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి ఏమన్నా డస్ట్ ఉంటే పోతుందన్నమాట. చూడండి, బెల్లం లిక్విడ్ని కూడా మొత్తం వడకట్టిన తర్వాత చూపిస్తున్నానండి. ఎంత డస్ట్ వచ్చిందో చూడండి. సో ఇలా ఈ డస్ట్ని పడేసుకొని తిరిగి అదే ప్యాన్ని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసేసుకొని మనం వడకట్టుకున్న బెల్లం సిరప్ని ప్యాన్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఈ బెల్లం పాకం మొత్తాన్ని కూడా కొంచెం తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ పాకం రావడానికి ఒక ఐదారు నిమిషాల టైం పడుతుందండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బెల్లం పాకాన్ని చెక్ చేసుకుందామండి. చేత్తో టచ్ చేసినట్లయితే చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా తీగ పాకం రావాలన్నమాట. సో ఇలా వచ్చినప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మరీ తీగ పాకం ఎక్కువైతే మనకి లడ్డు అనేది గట్టిగా అయిపోతుందన్నమాట. లైట్ తీగ పాకం మాత్రమే రావాలండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. అంతా ఒకేసారి వేసేస్తే ఉండకట్టేస్తుంది అనమాట. చూడండి, మనం తీసుకున్న క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేస్తున్నానండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నెయ్యి వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం కూడా గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారబెట్టుకోండి. చూడండి, ఒకసారి ఇక్కడ నేను కొద్దిగా చెక్ చేసి చూపిస్తున్నాను. లడ్డు అనేది చక్కగా ఫామ్ అవుతుంది కదా.
నెక్స్ట్ ఇప్పుడు ఇది గోరువెచ్చగా అయిన తర్వాత మీకు లడ్డు ఏ సైజులో కావాలనుకుంటారో దానికి సరిపడా పిండిని తీసేసుకొని ఉండలాగా చుట్టేసుకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజు ఉండల్లాగా చేస్తున్నానండి. ఇదే ప్రాసెస్లో మీరు మొత్తం పిండితో కూడా ఉండల కింద చుట్టేసుకోండి. చూడండి, ఇక్కడ నేను కొంచెం చిన్న సైజులోనే చేశాను కాబట్టి నాకు నలభై యాభై లడ్ల దాకా వచ్చాయండి. ఇలా చేసుకున్న లడ్లని గాలికి ఒక ఇరవై నిమిషాల వరకు ఆరిపోనివ్వండి. లడ్లు ఆరిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల వరకు నిలువ ఉంటాయండి. ఇలా చేసుకున్న లడ్డుని రోజుకొకటి తింటే హెల్త్కి చాలా మంచిది. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా అవిసె గింజల లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.